Hi hello viewers, welcome to Aakasham Andhra News. మొత్తానికి ఏంటంటే వైసీపీకి షాక్ మీద షాక్ అండి. మొన్న నిన్న ఈ రోజే మార్నింగ్ తాడేపల్లిలో అక్కడ కేంద్ర వైసీపీ కేంద్ర ఆఫీస్ ని, సెంట్రల్ ఆఫీస్ ను కూలగొట్టేశారు బుల్డోజర్. ఇప్పుడు విశాఖలోనూ సేమ్ సిచ్యువేషన్ అయిందంటే అసలు ఏంటో చూద్దాం. వైసీపీకి మరో షాక్.విశాఖలోనూ పార్టీ కార్యాలయానికి నోటీసులు, త్వరలో బుల్డోజర్లు ఎంట్రీ, బుల్డోజర్లు ఎంట్రీలు ఇవ్వబోతున్నారంట. విశాఖపట్నంలో కూడా వీళ్ళు అక్రమంగా కడుతున్నారంట. వైఎస్ఆర్సీపీకి జలకుల మీద జలకులు ఎదురవుతున్నాయి. తాడేపల్లిలో నిర్మాణ నిర్మాణంలో ఉన్న పార్టీ కేంద్ర కార్యాలయ కార్యాలయాన్ని సిఐడి అధికారులు తెల్లవారుసరికి కూల్చివేయగా, తాజాగా విశాఖపట్నంలోని ఎండాడలో నిర్మాణం పూర్తి కావచ్చిన వైసీపీ పార్టీ కార్యాలయానికి జీవీఎంసీ అధికారులు నోటీసులు జారీ చేశారు. వైజాగ్లో ఇప్పుడు వీళ్ళు ఏదైతే వైసీపీకి సంబంధించిన ఆఫీస్ ఏదైతే కడుతున్నారో సో అది కూలగొట్టడానికి నోటీసులు జారీ చేశారంటే జీవీఎంసీ అధికారులు, అంటే గ్రేటర్ వైజాగ్ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు. ఇక విఎంఆర్డీఏకు దరఖాస్తు చేశారని, అక్కడ కూడా అనుమతులు రాకుండానే నిర్మాణం మొదలు పెట్టారని వివరణ కోరారు. వారం రోజుల్లో సమాధానం ఇవ్వాలని తెలిపారు. ఇది ఎందుకు కడుతున్నారు, ఎలా కడుతున్నారు, దీని గురించి వన్ వీక్ లో మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని వాళ్ళు అడిగారంట. వైసీపీ విశాఖపట్నం పార్టీ కార్యాలయానికి నోటీసులు. ఎండాడలో రెండు ఎకరాల భారీ ఎత్తున భవన నిర్మాణం, రెండు ఎకరాల్లో కడుతున్నారంట పెద్ద భవనాన్ని. తాడేపల్లిలో పార్టీ కార్యాలయంలో తెల్లారిసరికే నేలమట్టం. ఇదిగోండి ఇదే విశాఖపట్నంలో అదే సీన్ రిపీట్ కాబోతున్నట్లు తెలుస్తుంది. విశాఖపట్నంలో ఎండాడలో సర్వే నెంబర్ నూట డెబ్బై ఐదు బై ఫోర్ లో రెండు ఎకరాల స్థలం వైసీపీ జిల్లా కార్యాలయాన్ని భారీ ఎత్తున నిర్మిస్తున్నారు. ఎందుకే ఆ పార్టీ భూస్థాపితం అయిపోయింది? జిల్లా కార్యాలయాలు, బొంగు కార్యాలయంలో, కేంద్ర కార్యాలయంలో మీ పార్టీకే మనుగడ లేదు. ఎందుకు మీరు కట్టుకుని ఏం పీకుతారు అక్కడ? అవన్నీ దవాఖానాలు చేయండి, హాస్పిటల్స్ చేయండి. ఈ కార్యాలయ నిర్మాణం దాదాపు పూర్తి కావచ్చింది. ఈ భవనానికి జీవీఎంసీ అధికారులు నోటీసులు ఇచ్చారు. ఇది ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందంటే ఇప్పుడు జీవీఎంసీ అధికారులు నోటీసులు ఇచ్చారంట. కార్యాలయం భవనం గోడకు అధికారులు నోటీసులు అంటించారు. తాడేపల్లిలో నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం భవనాన్ని కూల్చివేసిన కొన్ని గంటల వ్యవధిలోనే ఎండాడలో వైసీపీకి వైఎస్ఆర్సీపీ కార్యాలయం కూడా నోటీసులు వచ్చిందంట. ఇక అలాగే గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం సీతానగరంలో నిర్మాణంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం భవనాన్ని సిఐడి అధికారులు శనివారం అంటే ఉదయం ఐదు గంటల సమయంలో బుల్డోజర్తో కూల్చేశారంట. Morning five o'clock bulldozer bulldozer తీసుకొచ్చి కూల్చేశారంట. ఇది అక్రమ నిర్మాణం అని అనుమతులు లేకుండా చేశారని సిఐడి అధికారులు తెలిపారు. నెక్స్ట్ గోడ కంటించిన నోటీసులు తీసుకున్నారు గుడివాడ అమర్నాథ్ అంట. మరి గుడిశెట్టి కోడిగుడ్డ అమర్నాథ్ గారు తీసుకున్నాడంట. కానీ నిబంధనలకు అనుగుణంగా పార్టీ కార్యాలయం నిర్మించామని మీడియా ప్రతినిధులతో ఆయన అన్నారు. ఇప్పుడు నక్క చెప్పిందంట గోరలతో, నేను నెగ్గుతా మొత్తం వెజిటేరియన్గా ఉంటానని. అలా ఉంది వీడు చెప్పింది గుడివాడ అమర్నాథ్ గారు. జూన్ ఇరవైన అంటే పద్నాలుగు లక్షలు చెల్లించారు వైసీపీ నేతలు. ఎన్టీపీ లాగిన్ అదే రోజు ఏడున్నరకు ఫైల్ ముందుకు కదిలింది. విఎంఆర్డిఏ టౌన్ ప్లానింగ్ లో మరో ఉద్యోగి లాగిన్ చేరింది. శుక్రవారం సాయంత్రం నాలుగింటికి ఉద్యోగం లాగిన్ వెళ్ళగా అక్కడ పంతొమ్మిది నిమిషంలో దసరా ఆమోదం తెలిపింది. మొత్తానికి ఏంటంటే అక్రమ ఆస్తులు, అక్రమ నిర్మాణాలు, అక్రమ కబ్జాలు అక్రమంగా కడుతున్న వీరు జిల్లా కార్యాలయాలు ఏవైతే ఉన్నాయో వైఎస్ఆర్సీపీకి మళ్ళీ నోటీసులు ఇచ్చారంటే జీవీఎంసీ అధికారులు వన్ వీక్ లో నివేదిక ఇవ్వాలి, లేదా బుల్డోజర్తో వచ్చి ఎంట్రీ ఇస్తామని వాళ్ళు తెలిపారంట. చూడండి, వైసీపీకి షాక్ మీద షాక్. జగన్మోహన్ రెడ్డి, నేను చెప్తున్నాను, నీ కక్ష సాధింపు చర్యలు మానుకో. ఇప్పుడే జనాలు నిన్ను బండకేసి కొట్టారు. నీ బుద్ధి మారపోతే నీకు మాత్రం రానున్న రోజుల్లో ఎంతో అంటే ఎంతో పెద్ద దెబ్బ అయితే తగిలే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా తెలిపారు చూసా స్పీచ్ లో ఈరోజు చూడండి
పదహారవ శాసనసభకి ఏకగ్రీవంగా ఎన్నికైన సభాపతి వెనకాల దాక్కుని సంస్కార
పవన్ కళ్యాణ్ గారు
మీకు కోపం వస్తే ఋషికొండను చెక్కినట్టు ప్రత్యర్థులకి పదునైన ఉత్తరాంధ్ర యాసలో గుండు కొట్టేస్తారు. ఒకటే బాధేస్తాం సార్, ఇకపైన మీకు తిట్టే అవకాశం లేకపోవటం.
చాలా సభ అంటే ఎంత కళాహం చూడండి.
కానీ ఇక మీద సభలో ఎవరు తిడుతున్నా దాన్ని ఆఫ్ చేసే బాధ్యత మీ చేతిలోనే ఉంది, మీరే మైక్ ఆఫ్ చేయాలి. అంటే మా చిన్నప్పుడు నేను చూసేవాడు, ఒకసారి అల్లరి చేసే అబ్బాయిని క్లాస్ లీడర్ చేసేవాడు చిన్నప్పుడు మా స్కూల్లో. కానీ ఇన్నాళ్ళు ప్రజలు మీ వాడి వేడి ధైర్యం లేదు వాళ్ళకి.
ఇదిగో నీకే చెప్తున్నారు పవన్ జగన్ పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు.
తిరిగి ఒక ఒపీనియన్ చెప్పి ఎవరైనా సగటు మనిషి కూడా కావచ్చు, అది ఇక్కడితో ఈ ఈ రోజు నుంచి ఆగిపోవాలి అధ్యక్ష. అది మీ ఆధ్వర్యంలోనే మొదలవ్వాలి. ప్రభుత్వం తాలూకు సభ జరిగిన విధానం చూస్తే ఈ వ్యక్తిగత దోషం ఇవన్నీ చాలా ఇబ్బంది పెట్టే ప్రజలు. ఈ రోజున వాళ్ళకి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. ఈ రోజు లేరు, ధైర్యం లేదు వాళ్ళకి. విజయాన్ని తీసుకోగలిగారు కానీ ఓటమి కూడా ధైర్యంగా కూర్చుకునే వాళ్ళకి స్థాయి లేదు వాళ్ళకి.
వాళ్ళకి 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 వీధిలో కుక్కుంటారే వెళ్ళరు తెలుసా జగన్మోహన్ రెడ్డి.
భావంలో ఉండే తీవ్రత భాషలో ఉండాల్సిన అవసరం లేదు. భాష మనుషుల్ని కలపడానికి కానీ విడగొట్టడానికి కాదు. భాష విద్వేషం రేపడానికి కాదు, పరిష్కరించడానికి. ఇవన్నీ విభేదించ త్యాగాన్ని కనుక మనం ఈ సభలో
చూసా జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు? నువ్వు విజయాన్ని ఎలా తీసుకున్నావో అపజయాన్ని నువ్వు తీసుకోలేవు, నీ వల్ల కాదు, నువ్వు దద్దమ్మ అని క్లియర్ గా క్లారిటీగా నీ తుస్సు నీ గాలంతా తీయేశారు చూసావా? నీకు అతఃపతనం స్టార్ట్ అయింది. ఆ రోజు చెప్పారు చూసారా, ఆ పవన్ కళ్యాణ్ గారు ఒక ఊరు వెళ్ళారు చూసారా, ఇప్పటం అనే ఒక గ్రామం. ఆయన ఆ రోజు చెప్పారు నీ పతనం ఖాయం అని. ఆ రోజు నుంచి నీ పతనం ఖాయం. ఇప్పుడు చూడు దానికి నిలువెత్తిన ఉదాహరణ. మొత్తం నీ కార్యాలయాలు, కేంద్ర కార్యాలయాలు, జిల్లా కేంద్ర కార్యాలయాలు, జిల్లా కేంద్రాలు, అదేంటి కార్యాలయాలు మొత్తం కూల్చేస్తున్నారు.
చూద్దాం రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో, వీళ్ళు బుద్ధి మార్చుకుంటారో లేదో అనేది తెలియాలంటే చూడాలి. నాకు తెలిసి వీళ్ళు బుద్ధి మార్చుకోరు అనేది నేను అనుకుంటున్నాను. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.